దొరుకుతాడు, ఎక్కడికి వెళ్తాడు? వెతుకుతూనే ఉన్నాం.
ఇక్కడికి వచ్చాడంటే చెప్పాలి, స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయండి.
అర్థమైంది కదా?
సిటీ కంట్రోల్ రూమ్కి చెప్పనా?
వద్దు వద్దు, సాయంత్రం వరకు సార్ ఎవరికి చెప్పొద్దన్నారు.
అలాగే.
తను ఎక్కడుంది? తను ఎక్కడుంది? తను ఎక్కడుంది?
ఏ అటువైపు వెళ్ళాడు, పోరా.
అక్కడ.
ఏ యోగేష్ రా.
సరే సార్.
ఈ ఎలికల్ని ఏదో ఒకటి చేయాలి.
సార్ నన్ను కాపాడండి సార్, నేను నిర్దోషిని. నేను ఏ హత్య చేయలేదు సార్, నేను నిర్దోషిని. కాపాడండి, దయచేసి నన్ను కాపాడండి సార్. పోలీసులు నా కోసం వెతుకుతున్నారు, దయచేసి నన్ను కాపాడండి సార్. మీరు మాత్రం నన్ను పట్టించేస్తే గొంతు కోసుకొని చచ్చిపోతాను.
ఎవరు నువ్వు?
మాస్టర్.
ఎవరు?
నేనే హరిబాబు.
హరిసార్ వచ్చారు.
మాస్టరు దయచేసి నన్ను కాపాడండి మాస్టరు, కాపాడండి, నేను నిర్దోషిని.
సైలెంట్గా ఉండు, వస్తున్నా వస్తున్నా.
మాస్టర్ లోపలికి రావాలా వద్దా?
రండి అయ్యా రండి.
ఏంటి మాస్టరు?
ఏంటి మాస్టర్, వ్యాపారం ఎలా జరుగుతోంది?
ఇమీడియట్గా బ్యారిగేట్స్ అన్ని వేయండి. హరిబాబు, సిటీకి వెళ్ళే వెహికల్స్ అన్ని చెక్ చేయండి.
సరే సార్.
చుట్టుపక్కల ఉన్న ఊర్లన్నీ వెతకండి. ఇంకా మీరు నాతో ఉండండి.
అవును సార్.
Okay sir.
Sir, city control రూమ్కి చెప్పొచ్చా సార్? Dog squad.
సాయంత్రం దాకా వెయిట్ చేయండి, ఎందుకు గడుబుడి పడుతున్నారు?
మాస్టరు, తినడానికి ఏముంది? దోశ, ఇడ్లీ,
బొగ్గులు. బొగ్గులు దొరుకుతాయి ఈ టైంలో కాదు మాస్టర్?
అవునవును.
పదకొండున్నర అవుతోంది. తాగడానికి ఏముంది?
టీ ఉంది, తీసుకురానా?
నువ్వు ఒకటి చెయ్యి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు టీలు సరేనా?
అలాగే.
సార్ మీకు? సార్
తొందరగా తాగేసి రండయ్యా.
సార్ కూడా ఒక టీ.
అలాగే.
మాస్టర్, ఈ పక్క తెల్లగా పొడుగ్గా ఉన్న అతన్ని ఎవరినైనా చూసారా?
ఒరే, వాడు ఇక్కడ రావడానికి ఛాన్సే లేదురా. బైక్లో వచ్చిన మనమే ఇప్పుడు వచ్చినాం, నువ్వేరా.
అవునవును, ఛాన్సే లేదు. ఎంత దూరం, అది కాల్లో బుల్లెట్తో.
మాస్ట్రో, ఇటువైపు రండి.
ఏంటి సార్?
వీడే విజయ్, తప్పించుకున్నాడు. వీడిని ఎక్కడైనా చూసారా?
లేదు సార్, లేదు, చూడలేదు. దొంగ సార్ వీడు?
లేదండి, హంతకుడు. చూసారంటే చెప్పండి.
అలాగే సార్.
తొందరగా రండయ్యా.
Okay sir. అయ్యో హరిబాబు, మీరు ఎటువైపు వెళ్తున్నారు?
మేము కురువెల్లి సర్కిల్కి వెళ్తున్నాం.
హరిబాబు, డబ్బులు ఇచ్చేసిరా.
మాస్టరు.